ఎస్సీ మహిళపై దాడి, న్యాయం జరగాలంటున్న ఎమ్మార్పీఎస్ నాయకులు. నార్పల మండలం ఉయ్యాలకుంట వీధి ఎస్సీ కాలనీలో నివసిస్తున్న మాదిగ సూర్యనారాయణ భార్య శాంతి మీద కొందరు విచక్షణ రహితంగా దాడి చేసిన ఘటన కలకలం రేపింది. లంగాల భాష, ముంతాజ్, షబానా, షాషావలి, ఖాసిం, సదాకని, రాజేష్, ప్రసాద్లు కలిసి ఈ దాడికి పాల్పడినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ధర్మవరం సహా పలు ప్రాంతాల నుంచి డబ్బులు ఇచ్చి ఈ దాడి చేయించినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. ప్రాణహాని ఉందని మీడియా ముందు వెల్లడించారు. ఈ ఘటనపై ఎమ్మార్పీఎస్ అనంతపురం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ స్పందించారు. ఎస్సీ కాలనీలో కమిటీ హాల్ స్థలం విషయంలో కొందరు విచక్షణ రహితంగా ప్రవర్తించడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్పీకి తెలియజేశామని తెలిపారు. అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో బాధితులను పరామర్శించిన ఆయన, న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామని మీడియాతో ప్రకటించారు.
జై భీమ్. ముందుగా మీడియా మిత్రులకి ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు పెద్దాసుపత్రి వద్దను రావడం జరిగింది. ఎందుకంటే నార్పల మండలము నార్పలకి నివాసి అయిన మన సూర్యనారాయణని దాడి జరిగిన దానిపైన రావడం జరిగింది. ఎందుకు దాడి జరిగిందంటే గతంలో ఏదైతే మన మాదిగలకి కమిటీ హాల్ అనుకొని గతంలో అది అది ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమి మా కమిటీ హాల్ కావాలని చెప్పేసి అక్కడున్న మాదిగలు అర్జీలు పెట్టుకోవడం జరిగింది తహసీల్దార్ గారికి. తహసీల్దార్ గారు పలానా చోట స్థలం ఉందని చెప్పినప్పుడు కేటాయించిన తరంలోనే మా వాళ్ళు అక్కడ దండోర దిమ్మి నాటుకోవడం జరిగింది. అది జీర్ణించుకోలేని పక్కనున్న లంగాల భాష, అదేవిధంగా అతనికి సంబంధించిన ఏరే జపాను, ఇలా మా వాళ్ళకి సంబంధించిన మిగతా కులస్తులు దా దాని మీద స్థలము ఏదైతే వాళ్ళ మనసులో పెట్టుకొని ఆ స్థలము బాగా విలువైంది, అనవసరంగా ఒక మాదిగలకి సెంటర్లో వచ్చి కమిటీ హాల్ పెట్టుకోవడం వల్ల జీర్ణించుకోలేక అక్కడ స్థానికంగా మనోడు అక్కడ గట్టిగా మా కాళ్ళని అర్జీలు పెట్టిన జరిగింది. కాబట్టి మనోడిని డైవర్ట్ చేయడం అని చెప్పి ఏదో ఏదో వాళ్ళకి మనసులో ఆడ విషయాలు ఏదో మాట్లాడుతున్నారంట, అది సరైన పద్ధతి కాదు. అదేవిధంగా మా వాళ్ళ పైన దాడి జరిగిన పైన S S T case, atrocity case నమోదు చేయాలని, అదేవిధంగా ఎవరైతే దాడి చేసి ఏరే ఊరి నుంచి కూడా అరవై డెబ్బై మంది దాకా వచ్చారంట ఒక బస్సులో, అంతమంది కూడా వస్తే కూడా పోలీసు సిబ్బంది ఏం చేస్తుందో అది పోలీసు వ్యవస్థకి వదిలేస్తున్నాము. అదేవిధంగా ఆ కుటుంబానికి ఏమైనా ప్రాణహాని జరిగితే అక్కడ ఎవరైతే బాధ్యతలు పేర్లు చెప్పినారో వాళ్ళని ఇమీడియట్గా కస్ట కస్టడీలోకి తీసుకోవాలా. అదేవిధంగా ఎస్ఐ గారికి ఫోన్ చేసిన ఎస్ఐ గారు ఫోన్ ఎత్తలేదు. కాబట్టి దీనిపైన ఎస్పీ గారిని కలుస్తాము, పెద్ద ఎత్తున కూడా ధర్నా చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. లేని పక్షంలో వాళ్ళపైన లేని పక్షంలో చర్యలు తీసుకోకపోతే గిన మేము జిల్లా బంద్ కూడా పిలుపునిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మొన్న జెండా బాతినేది కమిటీ హాల్ గురించి నా భర్త మా సందులో వాళ్ళమంతా పదేళ్ళుగా పోరాడుతున్నాము. ఆ మధ్యలో మా బా మా మరిదిని లైట్లు ఆఫ్ చేసి బాయళ్ళంతా కొట్టినారు. అప్పటి నుంచి మా మరిది కూడా కేసు నడుస్తుంది సార్. దాంతో మళ్ళా మా ఆయన మన జెండాలు బాతినాడని దండాలు జెండాలు మొన్న మిరమల్లో ఏందో గొడవ పడి అది సొడ్డు పెట్టుకొని నిన్న యాభై మంది అరవై మంది డెబ్బై మంది పిలిపించి నా భర్తకు ప్రాణ ప్రాణహాని చేసినారు సార్. అసలు మా సందులో ఆడవాళ్ళమంతా ఇట్లా కాళ్ళు పట్టుకుంటున్నారు, విసిరిసిరి పారదవుతున్నారు. నా భర్తకి ఇట్లా అడ్డ పని అన్న మళ్ళీ మా ఇంటి పక్క లేక రకాలు చుట్టుకుంది కాబట్టి నా భర్త గడ్డ పడ్డాడు. లేకుంటే నా భర్త నాకు దక్కేవాడే కాదు సార్. మాకు ఎలా న్యాయం చేయండి సార్. మాకు ప్రాణం ఆడింది, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. పోలీసు వాళ్ళు స్టేషన్ కాడికి మా అత్త పోయింది సార్. ఆయన ఉనక వాళ్ళు కేర్ తీసుకోలేదంట. మా ఆడ బిడ్డ పోయింది. మళ్ళీ మా అత్త పోయి గట్టిగా అరిచింటే నా కొడుకు సాగు బతుకులు అన్నాడని అప్పుడు వచ్చినారు సార్.
వచ్చినారు గవర్నమెంట్ ఆసుపత్రి పిల్లోని తీసుకుపోయినారు.
అయినా వీటికి వచ్చినా కానీ వాళ్ళని ఏమే కానీ చేయలేదు సార్. మళ్ళీ మేము పోలీస్ జీప్లో నా భర్తను తీసుకొని పోతుంటే మీరే మా యాతులు కానీ వీకలేరు పోండి, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు అని మాట్లాడినారు సార్. ఎలాగైనా నా భర్తకు మాకు ప్రాణహాని, మమ్మల్ని కాపాడండి సార్. నా పిల్లలు
కేసు కట్టినారు లేదమ్మా? కేసు కట్టినారు లేదా?
కేసుకు ఏంది కట్టలేదు సార్, ఉరువు అసలే చేసినా సార్, అయినా తీసుకోలేదు సార్.
మీరు కంప్లైంట్ చేశారా?
అనంతపురం.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. సూర్యనారాయణ అనే మా కొడుకుని స్థలం గురించి దాడి యాభై అరవై మందిని పిలుచుకొని వచ్చి దాడి చేసినారు. కొడవళ్ళతోనూ కర్రలతోనూ ఎట్లా పిచ్చి కుక్కను కొట్టినట్లు కొట్టినారు సార్. కాళ్ళు పరిగెత్తుతుంటే కూడా కాళ్ళు రాడుతో కొడితే కింద కుప్పకూలి పడిపోయినాడు. పడిపోయిన ఇష్టానుసారం కొద్ది యాభై అరవై మంది బాదుతున్నారు సార్ కర్రలతోనూ రాడ్లతోనూ. అందుకు సృహ కోల్పోయినాడు. నేను స్టేషన్ ఘాటు నేను నా కూతురు స్టేషన్ ఘాటు పోతే పోలీసు వాళ్ళు రెస్పాండ్ కాలేదు సార్. రోడ్డు ఇతుకు మీరు రోడ్డు ఇతుకు మేము ఉన్నాము, మనిషిని చంపుతానే రాలేదు, ఎందుకు సార్ మీరు చర్య తీసుకోలేదు మా మీద అంటే వస్తున్నాం పమ్మ అన్నారు. అన్నప్పటికీ వాళ్ళది బస్సు ఉంది, కొత్త బస్ స్టాండ్ లో బస్సు ఉంది, బస్సుని అటాక్ చేయండి సార్ అన్నా. కొట్టిన వాళ్ళు అందరూ మా చుట్టూ ఉన్నారు, కొట్టిన వాళ్ళని స్టేషన్కి పిలుచుకోండి సార్ అన్నా. ఏ లేదమ్మా ఎవరని మేము మళ్ళీ చూసుకుంటాము, నువ్వు ఫస్ట్ నీ కొడుకు ప్రాణం ఎక్కువ నువ్వు పా అని చెప్పినారు సార్. చెప్పినాక కింద ఉన్న పిల్లోని ఎవరు కూడా సహాయం చేయలేదు సార్. నేను నా కాళ్ళి ప్రభుత్వ హాస్పిటల్కు పిలుచుకొని పోయినాం, కారు జీప్లు వేసుకొని ఒక కానిస్టేబుల్ అయినా మమ్మల్ని పిలుచుకొని పోయినాడు. ఆడ దింపేదానికి కానీ సహాయం ఎవరు చేయలేదు సార్. అంత అన్యాయం అంత మోసం ఏం చేసినారు సార్ మీకు? వాడికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక్క కొడుకు సావు బతుకులు అన్నాడు. మాకు ఏదైనా సాయము డిఎస్పీ సార్ నీకు నమస్కారం చేసి చెప్తాను, నీ కాళ్ళకు మాకు న్యాయం కావాలా సార్, మాకు న్యాయం చేయలేదు నాకు పోలీసు వాళ్ళు. మాకు
ఇక్కడ గొడవ ఎందుకు స్టార్ట్ అయింది అసలు?
స్థలం గురించే సార్.
మరి స్థలం గురించి అంటే మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి ఇంతకు ముందు పోయినారా? మీకు ఏం హక్కు ఉందా దానిపైన? వాళ్ళకి హక్కు ఉందా?
మాకు హక్కు అండి. ఇంత ముందు కమిటీ హాల్కి ఇచ్చినారు సార్. అది కమిటీ హాల్కి ఇచ్చింటే వాళ్ళు పలారోళ్ళు మేము ఇండ్లు కట్టుకుంటాము, మాకు ఇండ్లు కావాలా అని బండలు రాళ్ళు తోలింటే మీరు కమిటీ హాల్కి ఇచ్చినది ఎట్లా కట్టుకుంటారు, మాకు ఇండ్లు లేకపోయినా మేము కట్టలేదు కదా, కట్టకూడదు, కమిటీ హాలే కావాలని మేము కోరుకున్నాము. కోరుకుంటే మీరు ఎట్లా కోరుకుంటారు, సూర్యనారాయణ నీ మీద చూడు చూసుకో ఏమవుతావని మా పిల్లోని మూడో పిల్లోని సూర్యనారాయణ తమ్ముణ్ణి
కమిటీ హాల్ అంటే ఇది అది మీకా ఎవరికి? అది ఎవరికోసం?
ఎస్సీ ఎస్సీ కమిటీ హాలు మొత్తం
కాలనీకి మొత్తం కాలనీకి సంబంధించిన ఎస్సీ కమిటీ హాల్ కోసం మీరు పోరాటం చేస్తున్నారు.
ఎస్సీ. మా పిల్లలు ఉన్నారు పెన్నిళ్ళు అంత అయితే మా కోసం కాదు, అందరి కోసం, మా ఎస్సీ కాలనీ కోసం మేము వాళ్ళతో మాట్లాడ తలుచుకున్నాం సార్.
మీకు సొంతం మీకోసం కాదు, అందరి కోసం.
మాట్లాడినాము.
మీవన్నీ ఎన్ని కుటుంబాలు ఉన్నాయమ్మా?
మావే మా పదహైదు కుటుంబాలు ఉన్నాయి సార్.
మరి అంతమంది ఆడంతా గలాట్ జరుగుతున్నాడు, ఎవరు రాలేదు?
ఎవరు లేరు సార్, ఎవరు లేని చూసి దాడి చేసినారు సార్.
మొగోళ్ళు అయితే ఎవరు లేరు సార్.
మీ ఎంతమందికి మీ దాడి చేసినారమ్మా వీళ్ళంతా?
మా సందులో ఆడవాళ్ళమంతా ఎత్తుకున్నాం సార్,
నలభై ఆరు మంది ఉన్నారు సార్. మా కాలనీ పట్టలేదు సార్ కొత్త వాళ్ళకి.
ఎవరమ్మా వాళ్ళంతా?
ఇడిచిపెట్టండి నాకు
ఎవరు?
వాళ్ళు ధర్మ మా ఇంటి దగ్గర ఒక పెళ్లి అయింది సార్, తిరిగింపులు కానీ మా పిల్లలను అన్నం తినే వాళ్ళని పిలుచుకొని పోయింది ఆమె చింతలమ్మ అని. ఆమె పిలుచుకొని పోయి ఆమె మనమరాల్ని ఆ ధర్మవరం ఇచ్చింది సార్. ధర్మవరం ఇచ్చింది. వాళ్ళు డ్యాన్సులు వేసుకుంటా పెళ్లి కూతురు వాళ్ళ అన్నం దొబ్బినారు. దొబ్బింటే మా పిల్ల మా వాడిని పిలుచుకొని పోయినాడు డ్యాన్స్ చేస్తారా అని. మా పిల్లోనికి బోన్ క్యాన్సర్ వచ్చి వికలాంగుడు, మా వాడిని ఎందుకు దొబ్బుతారు అని మా వికలాంగుని పిల్లోని దొబ్బినప్పుడు దొబ్బొద్దని మా పిల్లోడు మూడో పిల్లోడు పోయి ఎందుకు దొబ్బుతావన్న అంటే కాలర్ పట్టుకొని కొట్టినారు. వాళ్ళే ఆడోళ్ళు మొగోళ్ళు అంతా అప్పుడు కానీ రాళ్ళతో బండలతో వేసినారు. మేమే పోలీసు వాళ్ళని అడిగినాము సార్, ఇట్లా అయిందని మేమే స్టేషన్ చెప్పినాము.
ఇప్పుడు అయితే ఇదంతా దాడి ఎవరు చేయించినారు
ఎవరు చేపించినారంటే లంగాల భాష పిలుచుకొచ్చి రజేష్ అనే పిల్లోడు, చింతల రజేష్ యాభై అరవై మందిని పిలుచుకొచ్చి మా కొడుకుని దాడి చేపించినాడు సార్.
మీకు? ఏ
ముంతాజు, కాసీము, చబానా, చిన్న శిక్ష.
వీళ్ళ మీద ఎస్పీ గారు ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు?
మాకు మా కొడుకు చాలా అన్యాయం జరిగింది సార్. నడవలేడు, చాలా క్రిటికల్ గా ఉంది పిల్లోని పరిస్థితి. మాకు ఏం న్యాయం చేస్తారో చేయండి సార్. అతనికి ఏం మోసం చేసినాము
అన్నట్టు అన్నట్లుగానే నిన్న మనుషులను పెట్టి కొట్టించినాడు సార్.
అన్నాడు. అన్ని వారు మూడు రోజులకి పదో తేదీ కొట్టిపించినాడు.
మా సందులో ఆడవాళ్ళమంతా ఇట్లా ముక్కు తన్నా ఇసిరి ఇసిరేస్తున్నారు సార్.
ముక్కుతన మీ కాళ్ళు పట్టుకుంటాం సార్ అన్నా కానీ ఇడసలేదు సార్.
మా సందులో ఆడవాళ్ళమంతా అట్లా తన్నాం సార్. అందరినీ మా సందులో ఆడవాళ్ళు అందరినీ కొట్టినారు సార్. మళ్ళా మందకృష్ణ అన్న మాకు ఎలాగైనా న్యాయం చేయాలని కోరుతున్నాము.
చెప్పండి ఫస్ట్ వాళ్ళ.